ಏನು ಚಂದ್ರಿಗೂ ರಾಕೇಶನ್ ಅದೇ

ఏంటి ఏ అంశాల మీద చర్చించారు ఏదైతే నిన్న అనౌన్స్ చేసిన లిస్ట్ ఉందో ఫస్ట్ ఆ లిస్ట్ మీద చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పని జరిగింది ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న డిస్టర్బెన్స్ తప్ప మొత్తం చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తావని క్యాండిడేట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ విషయం చెప్పడం జరిగింది అలాగే నా విషయానికి సంబంధించి కూడా ఏదైతే గత కొద్ది రోజులుగా ఈ చీపురు పిల్లలకు సంబంధించి వస్తున్న వార్తలకు సంబంధించి మా అధ్యక్షుల వారు కూడా చాలా పాజిటివ్గా ఉంది అక్కడ పోటీ చేస్తే బాగుంటుంది ఒకసారి ఆలోచించి చెప్పారు నేనైతే నాకున్న నా ఒపీనియన్ కూడా చెప్పాను నేను విశాఖపట్నం జిల్లాలో ఉండాలనుకుంటున్నాను అదట్టు భీమి కట్టారు చెప్పడం జరిగింది ఓకే లీవ్ టు మీ నేను ఒకసారి ఆలోచించి చిప్పురుపల్ల భీమిలా ఏది బాగుంటుందో చూసి నేను నిర్ణయం తీసుకుంటాను మళ్ళీ మనం ఒక టూ త్రీ డేస్లో నేను పిలుస్తాను కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది బలవంతంగా మీరు అక్కడే చేయాలని ఆదేశించినట్టు కొంత ప్రచారం సార్ చాలా స్పష్టంగా చెప్పారు నువ్వు ఎక్కడైనా గెలుస్తారు గెలుస్తాయి అవకాశాలు ఖచ్చితంగా నీకు ఎలక్షన్ గెలుస్తావు పార్టీ ఆలోచనల దృష్ట్యా ఏది బాగుంటుంది నిర్ణయం నాకు వదిలేయి భీమిలి ఒకలా చేయాల్సి వస్తే భీమిలో చేద్దు కానీ లేదంటే చీపురు పులి చెప్తారు ఆ నిర్ణయం నాకు వదిలే నిర్ణయం ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను ఏ విషయం నువ్వు ఆలోచించుకో మళ్ళీ నేను పిలుస్తా చెప్తాను చీపురు పల్లె చేయాలి అని బాబు గారు చెప్తే ఏం చేస్తారు ఎలా ఉండబో అది అందుకే ఇప్పుడు ఇంకా చెప్పలేదు కదా ఆయన ఆల్రెడీ సజెస్ట్ చేశారు చీపురు పల్లె అయితే డెఫినెట్ గా చాలా బాగా వస్తుంది మొన్న ఈ వారం రోజుల నుంచి నీ న్యూస్ వచ్చిన తర్వాత చాలా పాజిటివ్గా అన్ని రిపోర్ట్లు వస్తా ఉన్నాయి చాలా బాగుంది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం అక్కడ మనం కాబట్టి అది అయితే బాగుంటుంది నా ఉద్దేశం నువ్వు పల్లాని చోట అంటున్నావు కాబట్టి అది కూడా నేను ఎగ్జామిన్ చేస్తాను డెఫినెట్ గా రెండు మూడు రోజులు మళ్ళీ పిలుస్తాను నిర్ణయం తీసుకున్నాను సార్ని కలిసింది మీ అందరికీ తెలుసు మొన్న టీడీఎల్పీ మీటింగ్ పూర్తి అయింది ఇక్కడ ఇక్కడ కలిశాను ఆ తర్వాత మళ్ళీ ఆయన డిజైన్ కలవటం ఫస్ట్ టైం అంటే మీడియా కూడా ఎలా ఉంటుందంటే ఒక నిజంగా కూడా ఇప్పుడు కలిసాం కలిసిన తర్వాత లోపలేం మాట్లాడింది మీరు స్పెక్యులేట్ చేయొచ్చు ఏదో మనం ఒకటి జరిగితే ఇంకోటి అనుకోవచ్చు అసలు కలవకుండానే కలిసినట్టుగా ఏదో ఆర్గ్యుమెంట్లు అయినట్టుగా అరిసినట్టుగా నన్ను తిట్టినట్టుగా రకరకాలు రాస్తే ఇది నిజంగా ఒక పరాకాష్ట పత్రానికి ఇది నిజంగా మీద అందరూ కూడా గమనించాలి నేను అసలు కలిసి ఆయన్ని ఆ రోజు నాలుగు తిరిగి ఇక్కడ కలిశాను మరి ఆ రోజు వార్త వచ్చిన రోజు అసలు ఇప్పుడు ఆయన నేను కలవలేదు మాట్లాడలేదు అరే గార గార మీద ఒక డ్రిఫ్ కూడా యాడ్ద్దామను ఆలోచిస్తున్నాం లాయర్ మాట్లాడి ఎందుకంటే కలిసిన తర్వాత లోపల ఏం జరిగిందో వాళ్ళు స్పెక్యులేట్ చేయొచ్చు అసలు కలవనే కలవకుండా ఇట్లా కలిసినట్టుగా లేకపోతే ఏదో అన్నట్టుగా మాట్లాడుతున్నారంటే ఇది నిజంగా చాలా సీనియర్స్ కి ఫస్ట్ లిస్ట్ లో ఛాన్స్ రావడం కొంత మనస్తాపం తో చాలా మనో ఏలేదు ఎందుకు సీనియర్స్ ఎందుకురా రాదు నాది ఉంది నా నేను సీనియర్ గా నా ఫస్ట్ లిస్ట్ లో రావాలనే నినుకోట్లా నన్న నన్న ఒక రంగ పార్టీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది నన్ను ఎందుకంటే నువ్వు వీళ్ళ పలాంటి చోట నువ్వు పోటీ చేయాల్సిన అవసరం ఉంది నువ్వు చేస్తే బాగుంటుంది మేము ఫీల్ అవుతున్నాను ఆలోచించి చెప్పారంటే దానికి సీట్ లేదని కాదు ఇప్పటి అనుకుంటున్నా అక్కడ రకరకాల ఇప్పుడు మనకి అలయన్స్ ఉంది పొత్తు కొన్ని పార్టీలు ఉన్నాయి అవన్నీ సీట్లు అడ్జస్ట్మెంట్ ఉన్నాయి అవన్నీ జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టు థర్డ్ లిస్టులు ఏమి వాళ్ళు ఫస్ట్ లిస్టు ముందు నామినేషన్ సెలెక్షన్ చేయట్లా అందరూ కూడా ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుంది తప్ప ఫైనల్గా క్యాండిడేట్స్ అందరూ ఒకేసారి నామినేషన్లు వేసుకుంటారు టైంలో ఎలక్షన్ చేసుకుంటారు కాకపోతే అన్ని నూట డెబ్బై ఐదు సీట్లు ఒకరోసారే అనౌస్ చేయారు కదా మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉంది ఇప్పుడు ఏడు లిస్టులు ఇచ్చారు ఎన్ని సీట్లు అనౌన్స్ చేశారు ఇప్పటికి కేవలం అరవై ఎనిమిది డెబ్బై సీట్లు అనౌన్స్ చేశారు అవి కూడా మళ్ళీ మొత్తం సీట్లు గ్యారెంటీ కాదు నిన్న సుబ్బారెడ్డి గారు చెప్తా ఉన్నారు మళ్ళీ వాటిలో మార్పులు ఉన్నాయని కాబట్టి ఆ విధంగా ఫస్ట్ లిస్ట్ ఇచ్చారు కాబట్టి ఏదో సీనియర్స్ అవమానం అయితే వాళ్ళకి ఇబ్బంది లేదు పార్టీ అన్ని ఆల్ లో థింక్ చేయాలి అన్ని ఆలోచించి క్యాండిడేట్లు అనౌన్స్ చేసుకుంటూ వస్తుంది సార్ జనసేనకు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారని చెప్పేసి వైసీపీ కాపు నేతలు కాపులకు అన్యాయం జరిగిందని చెప్పి ఆరోపిస్తున్నారు మరి మీ అందరికీ గుర్తుంది గతంలో ఒకసారి విజయసాయి రెడ్డి గారు నాగబాబు గారు కూడా ఆ టైంలో చిన్న చర్చలు జరిగినట్టుగా అప్పుడు వాళ్ళు ఆఫర్ చేసిన సీట్లు ఎన్నో ఒకసారి గుర్తు చేసుకోమరండి ఆయనకి సరే ఇప్పుడు జనసేనకు ఎన్ని సీట్లు ఇవ్వాలి తెలుగుదేశం ఎన్ని సీట్లు పోటీ చేయాలని ఈ పొత్తు పెట్టుకున్న పార్టీల మధ్య జరిగే అంతర్గత వ్యవహారం అది వాళ్ళు వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు వాళ్ళు చేసుకొని వచ్చారు దానికి పవర్ కళ్యాణ్ గారికినో తెలుగుదేశం పార్టీ లేని బాధ వాళ్ళకి ఎందుకు బాధ ఓకే కాపలో ఓట్ని అయితే డ్యామేజ్ చేసే ప్రయత్నం అది కారపక్క చేస్తున్నారు కాపులు కాపుల ఓట్లని మళ్ళీ స్ప్రిడ్ చేసే ప్రయత్నం అది చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా తలకెత్తులు పెట్టి తపస్ చేసినా ఇది రైటింగ్ ఆన్ ద వాల్ ఈ రోజు అనేది చెప్తాను మీకు నేను రేపు జరిగే ఎన్నికల్లో కాపులు లేకపోతే ఈళ్ళు వాళ్ళే కాదు అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఈ అధికార పార్టీకి దూరమయ్యారు ఏ ఒక్క వర్గం కూడా హ్యాపీగా లేని పరిస్థితి వస్తూ ఉంది అది వైఎస్ఆర్ పార్టీ అనేది ఇట్ ఇస్ ఏ సింకింగ్ బోర్డ్ ఒక మునుగుతున్న పడవ అందుకే ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వికెట్లు రాలుతా వస్తూ ఉన్నాయి సీట్లు ఇస్తామని చెప్పినా కూడా మాకు వద్దుబాబాయిని బయటకు వచ్చే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో ఉంది రేపు తెల్లారితే తూర్పున సూర్యుడు ఎలా వదిలేస్తున్నాడో రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఒక ఘన విజయం సాధించబోతూ ఉంది రైట్ సార్ థ్యాంక్ యూ